తాను జరిగించిన క్రియల చొప్పున,
తాను జరిగించిన క్రియల చొప్పున, వ్యక్తిగతంగా నీవు ఏ క్రియలైతే జరిగించావో ఆ క్రియల చొప్పున
అవి మంచివైనను సరే
నువ్వు మంచి పని చేసినా చెడ్డ పని చేసినా చెడ్డవైనను సరే
చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును
దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు అన్నాడు చూడండి.
ప్రతివాడును పొందునట్లు
ప్రతివాడు, వ్యక్తిగతంగా ప్రతివాడు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ఆ పొందునట్లు మనమందరము
పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయను.
ఆ అది ప్రత్యక్షం కావాలంటే నిలబడాలి. అక్కడ ఒట్టి చేత్తో నిలబడకూడదు, అక్కడ అసంపూర్ణుడిగా నిలబడకూడదు అక్కడ. అందుకనే ఇలా నిలబడటం అపోస్తలుడైన పౌలుకి ఇష్టం లేదు, అంటే పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం లేదు. అందుకనే ఆయన ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు. బుద్ధి చెప్పి బుద్ధి చెప్పి బుద్ధి తెచ్చుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. బుద్ధి చాలా ఇంపార్టెంట్ మనకి. బుద్ధి విషయంలో ఎలా ఉండొద్దు అన్నాడు? చిన్నపిల్లల్లాగా ఉండొద్దు, పసిపిల్లల్లాగా ఉండొద్దు. బుద్ధి విషయంలో పెద్దవారలై ఉండండి. దేవుని నామానికి స్తోత్రం కలుగు. బుద్ధి విషయం చిన్నపిల్లలాగా ఉండకూడదు, చిన్నపిల్లలాగా ప్రవర్తించకూడదు. అపోస్తలుడైన పౌలు ఎన్ని నేర్చుకున్నాడు? నేను పిల్లవాని వలె ఉన్నప్పుడు పిల్లవాని వలె ప్రవర్తించి తిని, పిల్లవాని వలె యోచించి తిని, పిల్లవాని వలె ప్రవర్తి, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. దేవుని నామానికి స్తోత్రం. మీరు సువార్త ప్రకటించకపోవటం పిల్లల చేష్టలు, ఇంకా మీరు చిన్న పిల్లలే అని అర్థం. అక్కడ చాలామంది, నేను ఎందుకు తెలుసు ఇన్వాల్వ్ ఎందుకు నేను ఎందుకు ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాను తెలుసా? అడవి ప్రాంతంలో ఉండే అక్కడికి వెళ్ళి ఇక్కడున్న కొంతమంది యూత్ ఇష్టపడే వాళ్ళని తీసుకెళ్తానండి, మరి కష్టపడే వాళ్ళని తీసుకెళ్ళను. నాతో రావటానికి ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళని తీసుకెళ్తాను. అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ చేత సువార్త ప్రకటించాలి అని అని ఎందుకో తెలుసా? వాళ్ళకు కూడా అర్థం కావాలి. మనం ఒక ప్రార్థన చేయాలి. అపోస్తుడైన పౌలు ఈ ప్రార్థన చేశాడు. క్రీస్తు నామమెరగని చోట్లకు నేను వెళ్ళవల్లని మిక్కిలి ఆశగొని ఉన్నాను అన్నాడా లేదా అపోస్తుడైన పౌలు? క్రీస్తు నామం ఎరగని చోట్ల అంటే ఇంకా సువార్త, ఇంకా సువార్త అనేది ఏంటో తెలియని ప్రదేశాలు ఉన్నాయి, తెలియని మనుషులు ఉన్నారు, మన మధ్య మన చుట్టూ ఉన్నారు, మన కొంచెం దూరంగా కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గరకు మనం వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అసలు మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారండి, మీకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు. యేసుక్రీస్తు ఎవరో తెలియదు. ముందర ప్రకటించాలిగా, వాళ్ళు మారతారా మారరా అనేది మన తర్వాత సెకండరీ. ముందు యేసును గూర్చిన విషయం వాళ్ళకి తెలియాలా లేదా?
యేసు ఎందుకు వచ్చాడు? ఆ కరపత్రంలో ఉన్నదంతా యేసు చేసిన యజ్ఞాన్ని గురించే రాశాను నేను. దేవుని నామానికి స్తోత్రం. మీరు చదువు మీరు మీరు చదివి మీరు మీరు చదివారో లేదో తెలియదు, మీకు ఇచ్చిన కరపత్ర అందులో యేసు రక్తమును గురించే చెప్పాను. సువార్తలో ప్రధానమైనది యేసు రక్తమును గురించి చెప్పటం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆయన రక్తము వలన, ఎందుకంటే వాళ్ళకు కొంత అర్థమైంది, వాళ్ళకి అన్యులైనా సరే వాళ్ళకు కూడా రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అనే విషయం వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఆ విషయం తెలుసు, వాళ్ళకి ఆ విషయం తెలుసు. కానీ ఏ రక్తం అనేది వాళ్ళకి తెలియదు. ఆ రక్తమే యేసు రక్తం అని చెప్పాలి మనం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందుకని నేను నేను ఎందుకు ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాను తెలుసా? నాకు నా నా ఈ విషయంలో నాకు కూడా కొంచెం స్వార్థం ఉంది ఒక విషయం. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఈ సౌండ్ బాక్సులు ఇవన్నీ ఈ ఈఎంఐలో తీసుకున్నాం, ఈఎంఐలు కట్టాలా దానికి, ఈ మళ్ళీ మళ్ళీ ఇంకా తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలనుకుంటున్నాం. మన మన భాస్కర్ని కూడా అడిగా, నువ్వు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తానంటే మొత్తం ఇంకా ఎక్విప్మెంట్ తీసుకుందాం అది అని చెప్పని కూడా మొన్న కూడా అడిగాను భాస్కర్ని. ఇవన్నీ తీసుకొని మన జేబులో డబ్బులు కూడా పెట్టి ఏదో కానుకల ద్వారా దేవుడిచ్చిన అది ఇన్ని మన అక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళాలి? అక్కడికి వెళ్తే వల్ల ఏంటి ప్రయోజనం? నేను వెళ్ళాను అనుకో మామూలుగా మీ అందరికి తెలియకుండా అక్కడికి వెళ్ళాను, అడవి ప్రాంతానికి వెళ్ళి అక్కడే లైవ్ పెట్టి లేదా ఫోటోలు తీసి మీ అందరికి చూపించాను అనుకో, ఆ ఏముందలే పాస్టర్ గారు వెళ్ళి బాగానే కానుకలు తెచ్చుకున్నట్టున్నారు అక్కడ అని అనుకుంటారు. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తే నేను ఎంత కష్టపడుతున్నానో అక్కడికి వెళ్తే ఏం వస్తాయో మీకు కూడా అర్థమైద్ది.